దేవ్యువాచ. శ్రీకంఠకరుణాసింధో దీనబంధో జగత్పతే భూతిభూషిత సర్వాంగ పరాత్పరతర ప్రభో కృతాంజలిపుటా భూత్వా పృచ్ఛామ్యేకం దయానిధే. ఆద్యాయాచిత్స్వరూపాయ నిర్వికారా నిరంజనా బోధాతీతా జ్ఞానగమ్యా కూటస్థానందవిగ్రహ అగ్రాహ్యాతీంద్రియా శుద్ధా నిరీహా స్వావభాసికా గుణాతీతా నిష్ప్రపంచా హ్యవామనసగోచరా ప్రకృతిర్జగదుత్పత్తి స్థితి సంహారకారిణి రక్షార్థం జగతో దేవ కార్యార్థం వాసురద్విషా నాశాయ ధత్తే సా దేహం తత్తత్కార్యైకసాధకం తత్ర భూతరణార్థాయ యజ్ఞవిస్తారహేతవే విద్యుత్కేశహిరణ్యాక్షబాలాకాదివధాయ చ ఆవిర్బభూవ యా శక్తిర్ఘోరా భూతారరూపిణి వారాహి వికటాకారా దానవాసురనాశిని సత్యసిద్ధికరీ దేవి ఘోరా ఘోరతరా శివా తస్యా సహస్రనామాఖ్యం స్తోత్రం మే సముదీరయ. కృపాలేశోऽస్తి మయి చేద్భాగ్యం మే యది వా భవేత్ అనుగ్రాహ్యా యద్యహం స్యాం తదా వద దయానిధే. ఈశ్వర ఉవాచ. సాధు సాధు వరారోహే ధన్యా బహుమతాసి మే శుశ్రూషయా సముత్పన్నా భక్తిశ్రద్ధాన్వితా తవ సహస్రనామ వారాహ్యా సర్వసిద్ధివిధాయి చ తవ చేన్న ప్రవక్ష్యామి ప్రియే కస్య వదామ్యహम्. కింతు గోప్యం ప్రయత్నేన సంరక్ష్యం ప్రాణతోపి చ విశేషతః కలియుగే న దేయం యస్య కస్యచిత్ సర్వేऽన్యథా సిద్ధిభాజో భవిష్యంతి వరాణనే. ఓమస్య శ్రీవారాహి సహస్రనామస్తోత్రస్య మహాదేవ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీవారాహి దేవతా ఐం బీజం క్రోం శక్తిః హుం కీలకం మమ సర్వార్థసిద్ధ్యర్థే జపే వినియోగః. ॐ వారాహి వామని వామా బగళా వాసవి వసుః వైదేహీ వీరశూర్పాలా వరదా విష్ణువల్లభా వందితా వసుదా వస్యా వ్యాక్తాస్యా వంచినీ బలా వసుంధరా వీతిహోత్రా వీతరాగా విహాయసి సర్వాఖనిప్రియా కామ్యా కమలా కాంచనీ రమా ధూమ్రా కపాలినీ వామా కురుకుల్లా కళావతి యామ్యాజ్ఞేయీ ధరా ధన్యా ధర్మిణీ ధ్యానిని ధ్రువా ధృతిర్లక్ష్మీ జయా తుష్టిः శక్తిర్మేధా తపస్విని వేధా జయా కృతిः కాంతిः స్వాహా శాంతిర్దమారతిः లజ్జామతి స్మృతిర్నిద్రా తంత్రా గౌరీ శివా స్వధా చండీ దుర్గా భయా భీమా భాషా భామా భయానక భూదారా భయః భీరుర్భైరవీ భంగరా భటీ घुर्घुरा घोषणा घोरा घोषिणी घोणसंयुता घना घना घर्करा च घोणयुक्ता घणासिनी पूर्वाग्नेयी यातु याम्या वायव्युत्तरवारुणी ऐशान्योध्वाधस्थिता च पृष्ठदक्षाग्रवामगा हृन्नाभिब्रह्मरन्ध्रार्कस्वर्गपाताळभूमिगा ऐं श्री ह्रीं क्लीं तीर्थगतिः प्रीतिर्धीर्तिः कलाव्यया ऋग्यजुस्सामरूपा च परा प्रोतिन्युदुम्बरा गदासि शक्तिचापेषु शूलचक्रश्रीधारिणी जरते युवती बाला चतुरङ्गबलोत्कटा सत्याक्षरा निधिर्नेत्री धात्री पोत्री परापटुः क्षेत्रज्ञा कम्पिनी ज्येष्ठा दुराधर्षा धुरन्धरा मालिनी मानिनी माता माननीया मनस्विनी मदोत्कटा मन्युकरी मनुरूपा मनोजवा मेदस्विनी मध्यरता मधुपा मङ्गलामरा माया माता मयहरी मृणाणी महिळा मृतिः महादेवी मोहहरी मञ्जुर्मृत्युञ्जयामला मांसला मानवा मूला महारात्रिर्मदालसा मृगां कामेन कामान्या महिषग्नि मदन्तिका।
సాధికి శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠము, బీసీ కాలనీ, వెంకటగిరి, తిరుపతి జిల్లా. శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠములో 9 రోజుల నుంచి శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులు జరగబడుతుంది. ఈరోజు 9వ రోజు. విశేషంగా శ్రీ వారాహి అమ్మవారి అనుగ్రహముతో ఈరోజు నవరాత్రులు పూర్తయ్యాయి. 9వ రోజు ఈరోజు విశేషంగా అమ్మవారికి పూజా కార్యక్రమం జరగబడింది. తదుపరి కలశారాధన అయిన తర్వాత తదుపరి శ్రీ విష్ణుదుర్గా అమ్మవారికి ఆ కలశ ప్రోక్ష జరగబడినది. ఈ 9 రోజులు నవరాత్రులు కూడా సస్యశ్యామలం లోకమందు కూడా సర్వజనా సుఖినో భవంతుగా అందరూ కూడా మంచిగా ఉండాలి. పాడి పంటలతో అందరూ లక్షణంగా ఉండాలి. ఎందుకంటే ఈ వారాహి అమ్మవారు ముసలం పట్టుకో ఉంటారు. అంటే ముసలం అనగా నాగలి, అంటే రైతులకి అమ్మవారు విశేషమైన అమ్మవారు. ఈ అమ్మవారిని ఎక్కడ పూజ చేస్తారో అక్కడ రైతులు కూడాను పంటలన్నీ కూడా సుభిక్షంగా అమ్మవారి అనుగ్రహంతో మంచిగా పండుతాయి. అటువంటి నాగలి పట్టుకున్న శ్రీ వారాహి అమ్మవారికి ఈ 9 రోజులు కూడా విశేషంగా రాత్రులలో పూజ జరగబడినది అమ్మవారికి. ఈరోజు 9వ రోజు పూజ కార్యక్రమం పూర్తయినది సంపూర్ణంగా. వారాహి అమ్మవారి అనుగ్రహంతో ఈ 9వ రోజు విశేషం పూర్తయింది. ఇప్పుడు పూజ అయినది, అన్నప్రసాద కార్యక్రమం జరగబడినది. అమ్మవారిని అందరూ దర్శించారు. అమ్మవారి అనుగ్రహానికి అందరూ పాత్రలు అవుతున్నారు. అమ్మవారి శ్రీ విష్ణుదుర్గా శక్తిపీఠములో అనేక మహిమలతో విశేషంగా అమ్మని ఎవరు దర్శిస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం కలిగి సకల సంపదలు, సకల ఐశ్వర్యము, సకల అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు అమ్మ ప్రసాదిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వర శక్తిపీఠాన్ని దర్శించండి. మీ కోరికలన్నీ కూడా అమ్మ ముందు పెట్టినట్లయితే అమ్మ ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుస్తారు. శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వర శక్తిపీఠంలో ప్రతి శుక్రవారము కూడా విశేషంగా అన్నప్రసాదము జరగబడుతుంది. అంటే నారాయణ సేవ అని అంటారు. ఈ అన్నప్రసాదం జరగబడుతుంది. తదుపరి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు, మీ భక్తులందరూ కూడా అభిషేక కార్యక్రమం పాల్గొనవచ్చును. అమ్మవారి కుంకుమార్చనలు కూడా పాల్గొనవచ్చును. మీరు ఏ పూజ జరగబడుతుందో ఆ పూజలో పాల్గొనవచ్చును. ఇక్కడ అమ్మవారి శక్తి పీఠంలో విశేషంగా 3 శరన్నవరాత్రులు జరగబడతాయి. తదుపరి రేపు వారము 10వ తారీఖు గురు పౌర్ణమి విశేషంగా భక్తులకు విజ్ఞప్తి. గురు పౌర్ణమి సందర్భంగా విశేషంగా శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వర శక్తిపీఠంలో 10వ తారీఖు గురు పౌర్ణమి విశేషంగా జరగబడుతుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కోరుచున్నాము. మా గురువు గారి అనుగ్రహం కూడా మీరు అందరూ పాత్రలు అవ్వాలని కోరుచున్నాం. ఎందుకంటే గురు పౌర్ణమి రోజు గురువును దర్శిస్తే గంగాదేవిని దర్శించిన ఫలితం శాస్త్రం. ఎందుకంటే గురువుని ఎన్నిసార్లు చూస్తామో, గురువు సన్నిధానానికి ఎన్నిసార్లు పోతామో అన్నిసార్లు కాశీకి వెళ్ళి గంగ స్నానం చేసినంత ఫలితం వస్తుందని శాస్త్రం. త్రివేణి సంగమంలో స్నానం చేసినా కానీ గురువుని దర్శించినా గురువుని చూసినా కూడా ఆ అనుగ్రహం కలుగుతుందని శాస్త్రోక్తి. అందువలన గురు పౌర్ణమి రోజు భక్తులందరూ కూడా విచ్చేసి గురువుగారి పూజలో పాల్గొనండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలను కోరుచున్నాం. ఓం శక్తి పరాశక్తి.
ఈరోజు నిజంగా మన వెంకటగిరిలో ఉన్నటువంటి ధర్మపరులకు మరియు గృహస్థులకు, అతి ముఖ్యంగా శ్రీ శక్తి స్వరూపాలకు ఆదర్శప్రాయణీయంగా భవిష్యత్తు తరాలకు కూడా, అంటే అతి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు అంటే ఇప్పుడు అంతా కూడా మెకానికల్ లైఫ్లో విద్య నడుస్తూ ఉంది, ప్రతి ఒక్కటి కూడా యాంత్రికంగా నడుస్తూ ఉంది. కాబట్టి అటువంటి యాంత్రిక జీవితంలో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా వెంకటగిరిలో భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో, అంటే నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క వెంకటగిరిలో ఎప్పుడు కూడా నాకు తెలిసి టు my knowledge Varahi అమ్మవారి గుప్త నవరాత్రులు విశేషంగా అంగరంగ వైభవంగా అతి ముఖ్యంగా నవ్వుతో నా భవిష్యత్ మరియు సర్వే జన సుఖినో భవంతు అనే ఆధ్యాత్మిక సిద్ధాంత ధోరణితో వెంకటగిరిలో ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా వారాహి గుప్త నవరాత్రుల ఉత్సవాలు జరిగినటువంటి దాఖలాలు లేవు. అయితే మరి ప్రప్రథమంగా ఇప్పుడు స్వామివారి అంటే ఈ సంవత్సరం నేను తెలుసుకుంది స్వామివారి యొక్క సారథ్యంలో ప్రజలందరూ బాగుండాలి, పాడి పంట మరియు పశుపక్షాదులు, జలచర జీవరాశులు, పంచభూతాలు అన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని సిద్ధాంత ధోరణితో స్వామివారు ఈ యొక్క మహిమాన్విత ప్రాంతమునందు 9 రోజులు వారాహి గుప్త అమ్మవారి యొక్క నవరాత్రులు దిగ్విజయంగా నిర్విరామంగా అకుంఠిత దీక్షతో నిర్వహించి, అతి ముఖ్యంగా నిన్నటి రాత్రి నిజంగా నాకు చాలా really I felt much happy. నిన్నటి రాత్రి అమ్మవారికి అంటే వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ప్రసాదాలు ఇక్కడ ఉన్నటువంటి శ్రీశక్తి స్వరూపాలు అందరూ కూడా వారి వారి యొక్క గృహంలో నియమ నిష్టలతో వాళ్ళ గృహంలో తయారు చేసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి, తదనంతరము రాత్రి అమ్మవారికి ఇక్కడే వండినటువంటి వేడి వేడి అన్నంతో కూడా కుంభాభిషేకం చేసి, తర్వాత శ్రీశక్తి స్వరూపాలు తెచ్చినటువంటి అంటే వారు వారు తెచ్చినటువంటి నైవేద్యాలను ప్రసాదంగా అమ్మవారికి సమర్పణ నివేదన చేసి, తదనంతరం ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క సారథ్యంలో అందరం కూడా ఇక్కడ అటువంటి నైవేద్యాన్ని మేమందరం కూడా ప్రసాదంగా స్వీకరించి ఆహారంగా భుజించటము. నిజంగా నిన్నటి రోజు ఇక్కడ ఆహారాన్ని స్వీకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యులు, పుణ్యాత్ములే. ఎందుకంటే అటువంటి ఆహారాన్ని అంటే అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదం వితరణ చేసినటువంటి ఆహారాన్ని ప్రసాదాన్ని మనం తిన్నట్లయితే మనలో ఉన్నటువంటి సర్వ రోగాలన్నీ కూడా ప్రశమనార్థం, క్షయకరం మరియు నివారణ జరుగుతుంది అని స్వామివారు కూడా చెప్పారు. కాబట్టి అటువంటి వారాహి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు స్వామివారు ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే నిర్వహించాలని, ప్రజలందరూ కూడా సుభిక్షంగా మరియు అష్ట ఆయురారోగ్యాలతో తులతూగాలని కూడా స్వామివారు నిర్వహించారు. కాబట్టి వెంకటగిరి ప్రజల తరపున మరియు వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam తరపున, అతి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల తరపున స్వామివారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.